అసలు నిన్ను చూస్తుంటేనే నాకు చిరాగ్గా ఉంది. నీకెన్నిసార్లు చెప్పాలి నా వద్దకు రాకు రాకు అని? ఎన్నిసార్లు పదే పదే తెప్పించుకుంటావు? ఏంట్రా అవునన్నా కాదన్నా నువ్వు నా రక్తం రా, నేను వస్తాను. నువ్వు కాదన్నా సరే నీకోసం నేను వచ్చి తీరుతాను. ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? వస్తా వస్తా అంటున్నావు, అయినా నీకు మాకు ఎలాంటి సంబంధం ఉంది? కాదనుకొని వెళ్ళిపోయావు, అలాగే ఉండు, అంతేకాని మళ్ళీ కలుపుకోవాలని వస్తే మాత్రం బాగుండదు అని కోపంగా అంటూ ఉంటే, అయినా ఏంట్రా ఎందుకు రావద్దని అంటావు? ఖచ్చితంగా నేను వచ్చి తీరుతాను. ఎందుకంటే తన మెడలో నా తాళి ఉంది. నా తాళి ఉన్నంత వరకు నిన్ను నా భార్యని చూడ్డానికి ఖచ్చితంగా వస్తాన్రా. మీరు నా వాళ్ళురా. నా వాళ్ళ? ఈ విషయం నీకు ఇప్పుడు గుర్తుకు వచ్చిందా? మేము ఆపదలో ఉన్నప్పుడు ఈ కొడుకు ఎక్కడ పోయాడు, లేదంటే భార్య ఎక్కడ పోయింది? ఇప్పుడు మా కోసం పదే పదే తిరుగుతున్నావు అంటే తాళి ఉందని వస్తున్నావా? ఓ బాగా బుద్ధి చెప్పావు, తాళి ఉందని వస్తున్నావు కదా, ఇప్పుడు చూడు నేనేం చేస్తానో అని అంటూ కోపంగా అక్కడి నుండి గగన్ వెళ్ళిపోతూ ఉంటే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక అంతలో చెర్రీ మాత్రం అటుగా వస్తూ ఉండగా గగన్ కోపంగా వెళ్ళడని చూసి అన్నయ్య అన్నయ్య అని అంటూ పిలుస్తూ ఉంటే పట్టించుకోకుండా కారెక్కేసి వేగంగా వెళ్తూ ఉంటాడు. ఏమైంది అన్నయ్యకి అంత కోపంగా వెళ్తున్నాడు, అసలు ఎక్కడికి వెళ్తున్నాడు అని అంటూ వెంటనే సైకిల్ మీద వేగంగా చెర్రీ నడుపుతూ వెళ్తూ ఉంటాడు. గగన్ మాత్రం కోపంగా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉంటే కూడా గగన్ పట్టించుకోకుండా వేగంగా కార్ని నడుపుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆంటీ మీరేం బాధపడకండి ఆంటీ, ఏం కాదంటీ అని అంటూ భూమి నచ్చ చెప్తూ ఉంటుంది. అవునమ్మా, వాడికి నిజమేంటో తెలిస్తే ఏం జరుగుతుందో అని చాలా కంగారుగా ఉంది. ఇంకా ఈ విషయం గగన్కి తెలియదు కదా అని అంటూ ఉంటుంది. అమ్మా ఏం కాదమ్మా అని అంటూ ఉండగా మరోవైపు నీళ్ళలో నుండి గగన్ పైకి తేలుతాడు. అలా నడుచుకుంటూ కోపంగా కృష్ణప్రసాద్ ఫోటో దగ్గరికి వస్తాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. త్వరగా పిండాలు పెట్టించండి పంతులు గారు అని గగన్ అనగానే, సరే బాబు ఇదిగో ఈ బియ్య పిండితో పిండాలు చేయండి అని అనగానే గగన్ వెంటనే బియ్య పిండితో గ పిండాలు చేస్తూ ఉంటాడు. ఇక ప్రాణాలతో లేని వ్యక్తిని ఎప్పటికీ నాన్నగా ఒప్పుకోను అని కోపంగా పంతులు గారు పూజ చేస్తూ ఉంటే అదే సమయానికి అంతలో గగన్ కార్ని చూసిన చెర్రీ ఆగిపోతాడు. వెంటనే సైకిల్ అక్కడ పడేసి గబగబా పరిగెత్తుకుంటూ వస్తాడు. అలా పూజ చేయడాన్ని చూసిన చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అన్నయ్య అన్నయ్య అని విధంగా అంటూ వెంటనే ఫోటో దగ్గరికి రాగానే, నువ్వేం చేస్తున్నావు అన్నయ్య, నువ్వేం చేస్తున్నావు నీకేం అర్థమవుతుందా? బ్రతికున్న నాన్నకు పిండాలు ఎలా పెడుతున్నావు అన్నయ్య అని అంటూ ఉంటే, నా దృష్టిలో బ్రతికి లేడు, నీ దృష్టిలో మీ నాన్న బ్రతికున్నాడేమో, కానీ నా దృష్టిలో బ్రతికి లేడు. మీకు మాత్రమే మీ నాన్న, నాకు కాదు, అర్థమవుతుంది కదరా అని కోపంగా గగన్ అంటూ ఉంటాడు. అది కాదన్నయ్య, ఇలా చేయడం తప్పన్నయ్య. నాన్న బ్రతికి ఉండగా ఇలా నువ్వు పిండ ప్రదానం చేయటం ఎంత తప్పు. ఒక్క క్షణం ఆలోచించు. తప్పొప్పుల గురించి నేను ఆలోచించే దుస్థితిలో లేన్రా. అందుకే నేను ఇలా చెయ్యాలని నిర్ణయం తీసుకున్నాను. తండ్రిగా నేనెంత బాధపడ్డానో, కోపానికి గురి అయ్యానో ఆ బాధ నాకు మాత్రమే తెలుసు, నీకు తెలీదు. అయినా నేను కోపంగా పెట్టట్లేదు, సంతోషంగానే పిండాలు పెడుతున్నాన్రా అని ఈ విధంగా అనగానే, అన్నయ్య వద్దన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ఎంతమంది చెప్పినా సరే ఈరోజు పిండ ప్రదానం చెయ్యకుండా మాత్రం నేను ఉండను అని ఈ విధంగా అనగానే ఇక చెర్రీ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. పాపం నాన్నకు పిండ ప్రదానం చేస్తున్నాడేంటి, అసలు అన్నయ్యను ఎవరు ఆపుతారు? పెద్దమ్మకి ఫోన్ చేయాలి, పెద్దమ్మ ఫోన్ చేస్తేనే పెద్దమ్మ ఆపుతుంది అని అంటూ వెంటనే చెర్రీ ఫోన్ చేస్తాడు. మరోవైపు ఇక మరోవైపు మాత్రం చెర్రీ ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఇలా చేశావు పెద్దమ్మ, ఇక్కడ అన్నయ్య ఇక్కడ అన్నయ్య బ్రతికున్న నాన్నకి పిండ ప్రదానం చేస్తున్నాడు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వంటుంది, పిండ ప్రదానం చేయడం ఏంటి, ఆయనకి పెట్టడం ఏంట్రా? అవును అవును పెద్దమ్మ, నేనెంత చెప్పినా కూడా వినట్లేదు, నువ్వు త్వరగా రా పెద్దమ్మ, ఇప్పుడే వస్తున్నాను రా అని అంటూ వెంటనే కాల్ని కట్ చేసి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, ఆంటీ ఏమైందంటే, అమ్మ ఏమైంది అని విధంగా అంటూ ఉంటే సమాధానం చెప్పకుండా డ్రైవర్ త్వరగా కార్తీ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది గగన్ తల్లి. మరోవైపు మాత్రం గగన్ పిండాలు చేస్తాడు. ఇక మరోవైపు మాత్రం పిండ దర్పణం గగన్ చెయ్యబోతూ ఉండగా అదే సమయానికి కారు వచ్చి ఆగుతుంది. పెద్దమ్మ పెద్దమ్మ అదిగో అన్న ఏం చేస్తున్నాడు చూడు పెద్దమ్మ అని అనగానే, రే గగన్ వద్దురా వద్దురా ఆపురా అని అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. కానీ అంతలో గగన్ అలా పిండదర్పణం చెయ్యబోతూ ఉన్న సమయంలో ఒక్కసారిగా ఆ పిండాన్ని క్రింద పడేస్తుంది. నువ్వేం చేస్తున్నావో నీకే అర్థమవుతుందా? అమ్మా నేను ఆలోచించే చేస్తున్నాను, ఆలోచించకుండా చేయట్లేదు. ఎలాగో నాన్న చనిపోయాడు కదా నా దృష్టిలో, అందుకే పిండ ప్రదానం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. నువ్వేం మాట్లాడుతున్నావురా అసలు, నువ్వు ఇలా ఎందుకు ఆలోచించావురా? పదే పదే మన ఇంటికి రావటం నాకు నచ్చట్లేదు. అయినా ఎందుకమ్మా, ఎందుకు ప్రతిసారి ఎందుకు ఇలా సపోర్ట్గా మాట్లాడుతున్నావు? అయినా మనకి ఏం చేశాడమ్మా, మనం ఎన్ని బాధలు పడ్డామమ్మా, అయినా మనం వద్దనుకొని వెళ్ళిపోయాడు కదా. మనం ఏడ్చినప్పుడు బాధలు ఉన్నప్పుడు వచ్చాడా అమ్మా?
అన్నం కోసం ఎంత విలవిలలాడామో, చెల్లి పాల కోసం డబ్బులు లేక ఎంత ఎంత నరకాన్ని చూసామో మనకు మాత్రమే తెలుసు కదమ్మా. ఆ రోజు ఆ రోజు మనం బాధలో ఉన్నప్పుడు నాన్న వచ్చాడా? రాలేదు కదా. మనం పరాయి వాళ్ళం అయిపోయాము. అలాంటప్పుడు అలాంటప్పుడు ఎందుకమ్మా నాన్న, ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. అయినా మన దగ్గరికి వస్తే ఆయనకి అన్ని బాధలే ఉంటాయి. అదే ఆ ఇంట్లో ఉంటే ఆస్తు బరువులు అన్నీ ఎత్తుకుంటాడు, ఏం చక్క హాయిగా ఉంటాడు. అందుకే అక్కడ ఉన్నాడు, మనం అక్కర్లేదని వెళ్ళిపోయాడు. బుద్ధి బాలేదు కదా ఆయనకి, బుద్ధే లేదు, అందుకే అలా చేశాడు. అయినా ఆయనే చెప్పాడు కదమ్మా, నేను పరాయి వాడిని, మీ మనిషిని కాదు అని పెళ్ళైన రోజే చెప్పేశాడు. మరి అలాంటప్పుడు ఇలా చేయకుండా ఎలా ఉండాలి అని అంటూ ఉంటే, ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు, నేను చేస్తాను. అప్పుడు వెంటనే కోపంగా గగన్ తల్లి చెంప చెడలు మని పీకగానే ఒక్కసారిగా చెర్రి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ఆయనకి పిండం పెట్టాలని చూస్తున్నావు, కానీ ఈ తల్లికి ఏం చేస్తారో నీకు తెలుసా? బొట్టు తీస్తారు, తీస్తావారా? చెప్పురా, చెప్పు. మట్టెలు తీయాలి, తీస్తావా? చెప్పరా. మట్టెలు తీయరా. ఇదిగో ఈ మెడలో ఉన్న తాళిని తాళిని నువ్వే తెంపరా. తెల్ల చీర కూడా నువ్వే కట్టరా, కట్టు. అప్పుడు అప్పుడు ఆయనకి పిండ దర్పణం పెట్టురా, అప్పటిదాకా పెట్టకు అని ఈ విధంగా అనగానే గగన్ వెంటనే సైలెంట్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఇక ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉంటే గగన్ తల్లి వెంటనే కోపంగా గగన్ని తీసుకెళ్తూ ఉంటే ఆ ఫోటోకు ఉన్న పూలమాలను తీసి పడేస్తాడు. నాన్న అని విధంగా అంటూ ఆ ఫోటోని గుండెలకు హద్దుకుంటాడు చెర్రి చాలా బాధపడిపోతూ. మరోవైపు మాత్రం అందరు సైలెంట్గా ఉండిపోతారు. కానీ భూమికి ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటే, నన్ను క్షమించరా, ఏ రోజు నిన్ను చేయి చేసుకోలేదు, అలాంటిది నీపై నేను చేయి చేసుకోవటం చాలా బాధగా ఉంది. అమ్మా నువ్వెందుకమ్మా నాకు క్షమాపణలు చెప్తున్నావు? అవునురా, కానీ నువ్వలా చేయకుండా ఉంటే నేను అలా చేయి చేసుకోకుండా ఉండేవాణ్ణే కాదే. అమ్మా నేను చేసింది తప్పు కాదమ్మా, మన కుటుంబం కోసం ఆలోచించి చేశాను. ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది? ఆయన బ్రతికి ఉన్నాడు, ఆయనకి కూడా ఒక కుటుంబం ఉంది కదా, మరి అలాంటప్పుడు నువ్వు అలా చేయటం తప్పు కదరా. ఏంటి పిండ దర్పణమా? అలా చేయకూడదు కదా, నీకేం తెలీదు భూమి, నువ్వు సైలెంట్గా ఉండు అని అనగానే వెంటనే భూమి కోపంగా చూస్తూ ఉంటుంది.